పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయిన వారికి కూడా అమ్మ చరిత్రను వింటే కోరింది దక్కుతుంది. నాలుగు పురుషార్థాలు దక్కుతాయి, ఖండితం వాళ్ళకి దక్కుతుంది. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది యజ్ఞ దినాలతో సమానము. కనుక ఈ తొమ్మిది రోజులలో చేసిన దానాలకు, హోమాలకు, జపాలకు అనంత ఫలం లభిస్తుంది. తొమ్మిది రోజులు ఆయన తర్వాత అయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోతుంది కదా, అయిన తర్వాత ఫలాన్ని మనం అమ్మవారికి సమర్పించాలి. కృష్ణార్పణం అమ్మవారికి సమర్పించాలి. అప్పుడే కోరిన కోరిక తీరుతుంది. ఏ కోరిక లేకోకుండా అమ్మతత్వాన్ని విన్నవారికి ముక్తి లభిస్తుంది. కుమారీ పూజకు, బ్రహ్మభోజనానికి, అన్నదానానికి సేవ చేసుకోవాలి. ఈ రోజులలో గాయత్రీ సహస్రనామాన్ని పఠించాలి. చివరిలో సకల దోషాలు పరిహారం కావటం కోసం విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. యస్య స్మృత్యా చ నామోఖ్య తపోయజ్ఞ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి తస్మాద్విష్ణోంచ కీర్తయేత్. విష్ణుమూర్తిని స్మరిస్తే తపస్సులలో, యజ్ఞము మొదలైన వాటిలలో తెలిసి తెలియకుండా చేసిన లోటుపాట్లు, దోషాలు తొలగిపోతాయి. ఆ కార్యం పూర్ణమవుతుంది. దేవీ భాగవతమంతా గాయత్రీదేవియే కనుక చివరి రోజున చండీ హోమము, గాయత్రీ హోమం కూడా చేయాలి. తర్వాత అమ్మ కథ చెప్పిన వారికి యథాశక్తిగా భూమిని ఇవ్వాలి, బంగారాన్ని ఇవ్వాలి, వస్త్రాలు, ఆభరణాలను ఇచ్చి సంతోషపెట్టాలి. గురువు చెబుతున్నప్పుడు ఆయన కన్నా ఎత్తైన మంచి ఆసనంలో కూర్చొని గర్వంగా అమ్మ చరిత్రను వినకూడదు. అలా చేసినవాడు మరుజన్మంలో కాకి అయి పుడతాడు. మధ్యలో అక్కర్లేని మాటలు మాట్లాడుకోకుండా, చర్చించుకోకుండా, అంటే చర్చించుకునేవారు మధ్యలో ఏదేదో చర్చ చేసుకుంటూ ఉంటారు, ఫోన్లు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళందరూ కూడా గాడిదలై పుడతారు. నిందించేవారు కుక్క అయి పుడతాడు. అమ్మ కథ చెబుతున్న వారికి నమస్కారం పెట్టకుండా వచ్చి కూర్చున్న, పడుకొని విన్నా, విఘ్నాలు కలిగించిన, శ్రద్ధగా వినకపోయినా ఘోర పాపం చుట్టుకుంటుంది. నరక యాతనలో అనుభవించవలసి వస్తుంది. నీచ జన్మలు కలుగుతాయి. అమ్మ కథ చెప్పేవాడిని గౌరవించాలి, పూజించాలి. ఆయన చెబుతున్న అమ్మ చరిత్రను భక్తి శ్రద్ధలతో వినాలి. ఆయనకు శక్తి కొద్దీ పండు ఇవ్వాలి, ధనాన్ని ఇవ్వాలి. అలా పూజించి సత్కరించిన వారికి వైకుంఠలోకం దక్కుతుంది అని ఈ నియమాలను స్కాందపురాణం చెప్పింది. కనుక వీటిని పాటించండి.
మీ అందరికీ దుర్గా పరమేశ్వరి యొక్క కృప కలుగుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.